ఎంత మంచిదో గురువు, ఎంత మంచిదో. బ్యాంకీ మేనేజర్ వైతీవా నా సామి, బ్యాంకీ మేనేజరు వైతీవి కదా. ఎంత మధురం, ఎంత మధురం, ఎంత మధురమో స్వామి, ఎంత మధురమో గోపి, ఎంత మధురమో. సపిరేటు ఇంజనీరు చదువులు చదవాలే గోపి, సపిరేటు ఇంజనీరు చదువులు చదవాలే గోపి. ఎంత మధురం, ఎంత మధురం, ఎంత మధురమో స్వామి, ఎంత మధురమో. కాలట్రి చదువులు మీరు చదవాలే సాయి బన్నీ, పెద్ద పెద్ద చదువులు మీరు చదవాలే నా సామి, పెద్ద పేరు మీరు నాకు దేవాలయ్యా. కలం మధుర మధుర ఇంజనీరు చదవాలే సామి నాని, మీరు పెద్ద పెద్ద చదువులు మీరు చదవాలే నా తండ్రి, పేరులకి రావాలయ్యో నానయ్యా, పేరుకే రావాలెనయ్యా. గో మంచి చదువులు మీరు చదవాలే సాయి, మంచిగా చదవాలే బన్నే. నా తల్లి పాపమ్మ మంచిగా ఉండాలమ్మా, నీ బిడ్డ పాపలతో ఐదుగురు అన్నలతో అందంగా ఉండాలే, నువ్వు ఐదుగురు తమ్ములతో సదిచ్చుకోవాలే. ఎంత మధురం, ఎంత మధురం, ఎంత మధురమే సామి, ఎంత మధురమో బందా.